అక్టోబర్ పెన్షన్ల పంపిణీపై వీడని సందిగ్ధం. అక్టోబర్ 1న ఇచ్చే పెన్షన్లు ntr bharosa పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఇంకా సందిగ్ధం అయితే వీడలేదన్నమాట. ఒక పక్క పంపిణీ చేసే అధికారులు పంపిణీ చేయమని చెప్పేసి తేల్చి చెబుతూ ఉన్నారు. మరో పక్క ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే ఇంకా చేయలేదన్నమాట. ntr bharosa పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. పేదల సేవలు అంటూ ప్రతి నెల 1వ తారీఖున ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి 1వ తారీఖునే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ పథకంలో భాగంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారన్నమాట. అయితే మనకు 1వ తారీఖున ఈ ఉద్యోగులు ఎవరో కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయమని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే ఇంకా పూర్తి అయితే చేయలేదు. సో అందువల్ల అందరూ కూడా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. 1వ తారీఖున పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనే దానికి సంబంధించి సో అందరూ ఆందోళన చెందుతూ ఉన్నారన్నమాట. ఇన్ కేసు ప్రభుత్వం ఇన్ టైంలో దీనికి సంబంధించి చర్యలు తీసుకోకపోతే పెన్షన్ అయితే ఒక 4-5 రోజులు ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అదే జరిగితే పెన్షన్ల పంపిణీ వాయిదా జరిగి 5వ తారీఖు నుంచో 6వ తారీఖు నుంచో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది అందరూ కూడా గమనించాలన్నమాట. అందువల్ల అక్టోబర్ నెలలో ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి అంత ఆందోళన అయితే ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్న ప్రజెంట్ తాజా సమాచారం అన్నమాట ఇది. ఇలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.